ఎన్ని మాటలు చెప్పారు శ్యామల గారు. స్టూడియోలో కూర్చొని చక్కగా పెద్ద పెద్ద కథలు చెప్పుకుంటూ, తోడేలు, గుంటనక్క, బుజ్జి కుందేలు. అబ్బా నిజంగా ఒక ఫస్ట్ టైం విన్న తర్వాత నేను కూడా ఏమనుకున్నానంటే, అయ్య బాబు చాలా చక్కగా చెప్పారు ఈవిడి, సమాజం పట్ల బాధ్యత, ప్రేమ, ప్రజలంటే ప్రేమ, రాష్ట్రం మేలు గురించి మాట్లాడుతున్నారేమో అని చెప్పని అనుకున్నా. సరే చివరిలో జగన్మోహన్ రెడ్డి ఓటు వేయండి రాష్ట్రం బాగుపడుద్ది అనుకున్నప్పుడే డౌట్ వచ్చింది. ఒక నిమిషం ఉండి చూద్దామని చెప్పేసి అని అలా గూగుల్లో కొట్టేమో లేదో, మీ చరిత్ర, మీ మొగుడు, అదే మీ భర్త చరిత్ర మొత్తం అలా వచ్చింది అంతే. వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే గతంలో అమాయకపు మహిళల దగ్గర కోట్ల కోట్ల రూపాయలు నొక్కేసి, వినిపిస్తాను చూడండి, నమ్మను మీరు నమ్మరని చెప్పి నాకు తెలిసిన వినిపిస్తా కావాలి ఒకసారి చూడండి.
యాంకర్ శ్యామల భర్త నరసింహారెడ్డిపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదైంది. తన దగ్గర నుంచి కోటి రూపాయలు తీసుకుని తిరిగి ఇవ్వకుండా మోసం చేశాడంటూ ఓ మహిళ ఆయనపై ఫిర్యాదు చేసింది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు విడతల వారీగా డబ్బు తీసుకున్నట్లుగా ఫిర్యాదులో పేర్కొంది. డబ్బుల గురించి అడిగితే తనపై బెదిరింపులకు పాల్పడుతున్నారని, డబ్బులు తీసుకోవడమే కాకుండా లైంగిక వేధింపులకు సైతం పాల్పడినట్లు ఆ మహిళ కంప్లైంట్ చేసింది.
మొగుడు పెళ్ళాల భాగోతం ఇది. వైసీపీ పార్టీలో చేరాలంటే ఖచ్చితంగా క్రిమినల్ కేసులన్నా ఉండాలి, లేదంటే క్రిమినల్ బుద్ధులన్నా ఉండాలి. ఈ క్రిమినల్ బుద్ధులు ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా వైసీపీలోనే జాయిన్ అవుతారు. పైగా కులపిచ్చి ఒకటి ఉంటుంది మనకి ఎలాగైనా, ఆ పిచ్చి ఉంటే మనం ఎవరైనా బాగు చేయలేము. ఇది శ్యామల గారి భాగోతం. మీరు కూడా వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తారు, తీసుకున్న డబ్బులు ఇవ్వడం తెలదు మనకి కదా. ప్రజలు ఒకసారి గమనించుకోవాలి ఎవరు అలాంటి వాళ్ళు ఏంటి అని చెప్పేసి అని. వీళ్ళేం ఊరికే వచ్చి మీ మీద ప్రేమతోనో లేదంటే రాష్ట్రం మీద ప్రేమతోనో మాట్లాడట్లా. డబ్బు వీళ్ళకి వచ్చే ప్యాకేజీ కోట్ల కోట్ల రూపాయల ప్యాకేజీ తీసుకొని వాళ్ళకి ప్రచారం చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ అభిమానించో కొంతమంది ఉంటారన్నమాట. అయ్యో మా శ్యామల చెప్పిందంటే నిజమేనేమో అని చెప్పి ఓట్లేసి వాళ్ళు ఉంటారు కదా, గుడ్డిగా నమ్మేస్తారు అంతే. మీ అభిమానాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారండి సింపుల్గా, రెండు మొక్క లేదు. కాబట్టి శ్యామల గారు ఇంక ఇక్కడితో కట్టిపెట్టాను, మీ భాగవతం మొత్తం బయటపడిపోయింది, ఇక్కడితో కట్టి పెడితే మంచిది.